మీ అందరి ప్రియతమ నాయకులు, ఎప్పుడు ఈ ప్రాంతంలో ఎవరికి ఆపద వచ్చినా కానీ నేను ఉన్నానంటూ మరి అందుబాటులో ఉండేటువంటి ఒక మీ ప్రియతమ శాసనసభ్యుడు, మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు, ఇంకా ఈనాడు ప్రజా కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి వివిధ హోదాల్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు, స్థానిక మండల కాంగ్రెస్ అధ్యక్షులు మరియు వివిధ హోదాలు ఉన్న కాంగ్రెస్ నాయకులు, ముఖ్యంగా మా రైతు సోదరులు అన్నా అని చెప్పి అంటున్నా, మా యువమిత్రులు, మా తల్లులు ఆడబిడ్డలు తల్లి అని చెప్పి అంటున్నా, అందరికి హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ ఇప్పుడే పెద్ద ఆయన మాట్లాడిండు. ఆయన కోరి మీకే పెద్ద ఆయన కాదు, మాకు కూడా పెద్ద ఆయన అని చెప్పి అంటున్నా. ఇలా కేవలం బోధన్ నియోజకవర్గానికి పరిమితం కాకుండా యావత్ తెలంగాణ రాష్ట్రానికి చెప్పంటున్నాను. ఇలా రాష్ట్ర ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి సలహాలు, సూచనలు, ముఖ్యంగా రైతాంగ సమస్యల పట్ల ఏదైతుందో ఆయన ఆలోచనలు విలువ ఇవ్వడం జరుగుతుందని చెప్పి అంటున్నాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఎందుకంటే మన రెంజల్ నిజాం సాగర్ టైల్ ఎండ్ లో ఉండేది. నిజాం సాగర్ టైల్ ఎండ్ అంటే కాలువ చివరి ప్రాంతం. మన సాగునీరు సక్రమంగా రాకుంటే పెద్ద ఆయన నాడు ఏదైతుందో మరి ఆయన శాసనసభ్యుడిగా మంత్రిగా ఉండి మన ప్రాంతాన్ని సాగునీరు అందింప చేయాలనే భావనతో ఏదైతుందో అలీసాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టినటువంటి ఒక ఘనత పెద్దలు సుదర్శన్ రెడ్డి గారిని అని చెప్పి చెప్పక తప్పదంటున్నాను. ఇవాళ ఏదైతుందో యాట రెండు పంటలన్నా రైతుకి ఏం కావాలనే సాగునీరు కావాలి, సాగునీరు ప్రధానం అని చెప్పంటు నేను. అటువంటి సాగునీరు ఎవ్వరికి ఇబ్బంది లేకుండా యాట రెండు పంటలు ఏదైతుందో కాలువ నీరు అందింపజేయడం జరుగుతుందని చెప్పంటే పెద్ద సుదర్శన్ రెడ్డి గారు మరి ఈ ప్రాంతం అంతా ఏదైతుందో ఆయన రుణపడి ఉంటుందని చెప్పి మనం చేస్తామని చెప్పి అంటున్నాం. అంతేకాదే కాలువ నీళ్లు రానోళ్ళకి ఏం కావాలి? కరెంటు కావాలి. కాలువ నీళ్ళు వస్తేనేమో సంతోషం, కాలువ నీళ్ళు రానోళ్ళు ఏదైతుందో బాయిలు తవ్వుకుంటారు, బోరు బావులు వేసుకుంటారు. మరి కరెంటు విద్యుత్ ఛార్జీ భారం కావద్దని రెండు వేల నాలుగులో చెప్పంటున్నా, దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం దేశంలో ఎక్కడ కూడా ఉచిత విద్యుత్ లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వారి మొట్టమొదటి సంతకం ఉచిత విద్యుత్తు అమలు చేసి తలపెట్టింది ఉమ్మడి రాష్ట్రం, తెలుగు రాష్ట్రాలు, ఇవాళ ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ అని చెప్పంటున్నా.
ఇవాళ కూడా చెప్తున్నా నేను, మేము పోయినాక రేపు ఆ బీజేపీ పువ్వు గుర్తు అత్తడు. నేను అడగదలుచుకున్న సోదరుడు అరవిందుడు మిత్రుడు, వీళ్ళ తెలంగాణ రాష్ట్రంలో ఏదైతుందో రైతాంగానికి ప్రత్యేకంగా సాగునీటితో పాటుగా సాగునీరు లభించని ప్రాంతానికి ఏదైతుందో బావులపై ఆధారపడిన రైతాంగానికి కరెంటు ఛార్జీ లేకుండా ఉచితంగా విద్యుత్ సరఫరా చేస్తున్నాం. నువ్వు భాజపా పాలిత రాష్ట్రాలు ఎక్కడన్నా కానీ ఏ రైతుకు ఉచిత విద్యుత్ ఇస్తున్నావు చెప్పు అని చెప్పండి, నేను ఓటు అడగా అని చెప్పంటున్నా. దయచేసి గమనించండి చెప్పంటున్నా. మొత్తం దేశంలో రైతాంగానికి ఉచిత విద్యుత్ ఇస్తున్నటువంటి ఏకైక రాష్ట్రం మన తెలుగు రాష్ట్రాలు, తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రం అని చెప్పంటున్నా. అట్లాగే ఏదైతుందో పండించిన పంటకు గిట్టుబాటు ధర, ధర గిట్టుబాటు అవుతున్నాయి మనకు లాభం ఉంటుంది, గిట్టుబాటు కాకుంటే ఉంటుందా చెప్పేది. ఇలా కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగులో అధికారానికి వచ్చిందన్న, అన్న నాలుగు వందల యాభై రూపాయలు ధర ఉండే క్వింటల్కు, దిగిపోయినాడు పదమూడు వందల యాభై రూపాయలు అయింది. అంటే ఎంత, మూడు రెట్లు పెరిగింది, మూడు రెట్లు పెరిగింది అంటూ నేను. ఇలా పదేళ్ళు గడిచింది మళ్ళా బీజేపీ భాజపా పాలిత రాష్ట్రం పదమూడు వందల యాభై ఎంత అయింది, అలా ఇరవై రెండు వందలు అయింది. రెట్టింపు అయింది. రెట్టింపు అంటే ఇరవై ఏడు వందలు కావాలి, అంటే కనీసం రెట్టింపు కాలేదు, మనం మూడంతలు చేసినామని చెప్పంటూ నేను. ఇలా రైతాంగ వరిధాన్యం ఎట్టుండాలి, కనీసం క్వింటల్కు మూడు వేలు ఉంటే గిట్టుబాటు అవుతుంది. నిజమాబద్ధమన్నా? ఇదే భాజపా ఏం చెప్పింది? భాజపా అంటే అరవింద్ గారు, హమ్ కిసాన్కి ఆమ్దానీ దో గుణా కరుంగా అన్నాడే, నేను రైతు ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని చెప్పన్నాడు. నువ్వు రైతు ఆదాయాన్ని రెట్టింపు కాదురా ఆయన, పెట్టుబడి రెట్టింపు అయిందని చెప్పి అంటున్నా. ఇలా రసాయనిక ఎరువు ధరలు పెరిగినాయి, కాంప్లెక్స్ రెట్టింపు అయింది, డిఏపి రెట్టింపు అయింది, పొటాష్ పెరిగింది, సూపర్ పెరిగింది, యూరియా ఐదు కిలోలు కోత పెట్టిండు, యాభై కిలోలు సంచి నలభై కిలోలు చేసిండు అని చెప్పండి. పెట్రోల్ పెరిగింది, డీజిల్ పెరిగింది. నేను ఎందుకు చెప్తున్నా, మనం అందరం భూమి సాగు ఎట్లా చేస్తున్నాం, ఇలా ట్రాక్టర్తో చేస్తున్నామే. ట్రాక్టర్ నడవాలంటే ఏం కావాలి, డీజిల్ కావాలి. ఇలా అంతర్జాతీయ మార్కెట్లో పెట్రోల్ డీజిల్కు ముడి సరుకు క్రూడ్ ఆయిల్, క్రూడ్ ఆయిల్ ధర ఏదైతుందో అంతర్జాతీయ మార్కెట్లో తగ్గింది. కానీ మన దేశంలో క్రూడ్ ఆయిల్ ధర తగ్గినా కానీ పెట్రోల్ డీజిల్ ధర రెట్టింపు అయింది. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్ననాడు డీజిల్ యాభై యాభై రూపాయలు ఉండేనే, ఇవాళ ఎంతైంది, తొంభై ఏడు తొంభై ఐదు రూపాయలు. నిజమాబద్ధమన్నా? పెట్రోల్ ఆనాడు డెబ్బై డెబ్బై ఐదు రూపాయలు ఉండే, ఇక నూట ఆరు నూట ఏడు రూపాయలు అయిందని చెప్పి అంటున్నా. సామాన్యుడి భరించే పరిస్థితి అని చెప్పి అంటున్నాను. ఇంత బరువు అవుతుంది, రైతుకు రుణమాఫీ చేయాలి, అప్పులు మాఫీ చేయాలంటే రైతులకు అప్పులు మాఫీ చేస్తే సోమరిపోతులు అవుతారట. ఇక ఆశ్చర్యం కలుగుతుందా? అదే అంబానీ అదాని లాంటి పెద్ద పెద్ద వ్యాపారవేత్తలకు ఏం చెప్తుందో, నువ్వు లక్షల కోట్లు ఎన్పిఏ అకౌంట్ అని మాఫీ చేస్తాడా? ఇదే అంబానీ అదాని లాంటి ఒక పదుల సంఖ్యలో ఉన్న వ్యాపారవేత్తలకు పదహారు లక్షల కోట్లు మాఫీ చేసిందా?
రైతులు ఏమంటే నేను చెయ్య. కాంగ్రెస్ అట్లా కాదు. రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో గుర్తు తెచ్చుకుంటే దయచేసి పదిహేను సంవత్సరాల క్రితం ఆడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో లక్ష రూపాయల దాకా ఏక మొత్తంగా అప్పుమాఫీ చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. నేను రైతు బ్యాంకు చెల్లించాల్సిన అప్పు ఏదైతుందో ప్రభుత్వం బదలాయింపు చేసుకుంటుంది, ప్రభుత్వం బ్యాంకు పూచీకత్తుగా ఉంటుంది. మన అప్పు మాఫీ చేస్తూ ఏదైతుందో పంద్రా ఆగస్టు నాటి ఖరీఫ్కి ఏదైతే కొత్త రుణం ఇప్పిస్తా అని చెప్పండి. లోన్లు మాఫీ, రుణమాఫీ అంటే లోన్లు మాఫీ కట్టద్దు. దయచేసి ఏదైతుందో వీళ్ళ రైతుల గురించే కాదే, వీళ్ళ వరికి ప్రత్యామ్నాయంగా చక్కెర పంటనే. చక్కెర ఫ్యాక్టరీ ఎప్పుడు మూతపడ్డది? రెండు వేల పదిహేను మూతపడ్డది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అంటూ నేను రెండు వేల రెండు వేల ఒక్కట్లో ఏదైతుందో ప్రైవేట్ పరమైంది. నువ్వు ప్రభుత్వ పరం చేస్తా అని చెప్పని ఉన్న ఫ్యాక్టరీ మూసేసింది ఎవరు? కవితమ్మ దొరసాని అని చెప్పి అంటున్నా. తర్వాత సోదరుడు అరవింద్ వచ్చిండు, నేను ఫ్యాక్టరీ తెరిపిస్తా అన్నాడు. ఐదేళ్ళు గడిచి తెరిపించినాడవా? మరి రైతు సోదరులు గుర్తు తెచ్చుకోండి అని చెప్పి అంటున్నా నేను. ఐదేళ్ళు కేంద్రంలో రాజ్యం చేసిండు అరవింద్ ఎప్పుడు వచ్చినాడా ఇక్కడికి? అవునే, పార్లమెంట్ ఎంపిక అయినాడు కనీసం మండల కేంద్రం సందర్శించకుంటే, రైతులతో ఏదైతుందో కనీసం మాట్లాడకుంటే ఓటు అడిగే హక్కు ఉంటుందే? ఇప్పుడో అప్పుడో ఎప్పుడన్నా ఏదైతుందో ఊరు వాడ మండలం అక్కడ వచ్చి ఏంద్రనాయన నీళ్ళు వస్తున్నాయా లేదా, కరెంట్ వస్తుందా లేదా, ఏంది నీ సమస్యను మాట్లాడితే వాడు ప్రజాప్రతినిధి. అరే ఊళ్ళేనాడు పెట్టరాడు, మళ్ళీ ఓట్లు వస్తుంది మరి అత్తడోనాడు కూడా తెలియదు. అది కూడా చెప్తున్నాను నేను. పెద్ద సుదర్శన్ రెడ్డి మాత్రం ఏదైతుందో నేను ప్రతి ఊరు తిరుగుతా, ప్రతి మండలం తిరుగుతా, రైతుకు అండగా నిలబడతా అని చెప్పని పనిచేస్తున్న నాయకుడు సుదర్శన్ రెడ్డి అని చెప్పండి. చక్కెర కర్మాగారం రాబోయే ఇరవై ఐదు డిసెంబర్ ఏడాది నెల లోపల మీరు రేపు ఏదైతుందో నాటు పెట్టుకోండి. మీరు చక్కెర నాటేసినాక ఎప్పుడైతే కోతకు వస్తుందో మీకు చక్కెర ఫ్యాక్టరీ బోధన్ కానీ మెట్పల్లి కానీ గానుగాడిచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అరవింద్ రెడ్డి గారి దగ్గర పేర్కొంటారని చెప్పంటున్నారు. ఇలా ఏ సమస్య కానీ మా ఆడబిడ్డలు రవ్వా ఉపాధి హామీ చెప్పిండు, పని లేని వాళ్ళు బీడీలు చేస్తారవ్వా, బీడీలు చేసిన పెన్షన్ రావాలా రావద్దవ్వా? కొద్ది మందికి అత్తలేదు. రెండు వేల పద్నాలుగు కట్ ఆఫ్ డేట్ అని పెడుతున్నాడు. నేను చెప్తున్నా తల్లి, బీడీ పెన్షన్ రాని వాళ్ళకి అందరికి కూడా చెప్పంటున్నాను, వాళ్ళు ఎవ్వరన్నా కానీ అందరికీ ఇవాళ వచ్చే రెండు వేలు కాదు, రెండు వేలు రెండు వేలు కలిపి నాలుగు వేలు పెన్షన్ ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అవ్వ అని చెప్పి అంటున్నాడు.
కొంతమంది మస్కట్ దుబాయ్ పోతారు, यहाँ पे రోజ్గార్ नहीं మిల్నే కే వజह से ఎవరైతే విదేశాలు పోతారో మస్కట్ దుబాయ్ గల్ఫ్ కార్మికులకు అండగా నిలబడే విధంగా అకాల మరణాన్ని చెందితే రూపాయి సహాయం లేదు కాంగ్రెస్ దేశంలో బీజేపీ. కానీ కాంగ్రెస్ అట్లా కాదన్నా, అకాల మరణానికి గురైన గల్ఫ్ కార్మికులు ఎవరన్నా కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీకు అండగా నిలబడతా అని చెప్పి అంటున్నా. వాళ్ళ పిల్లలకు విద్యాబుద్ధులు చదువులు అని చెప్పి అంటూ నేను, ఉచిత వైద్య సదుపాయం అని చెప్పి అంటున్నా. ఇటు రైతాంగమే కానీ, రైతు కూలే కానీ, మా గల్ఫ్ కార్మిక కుటుంబాలే కానీ, మా బీడీ కార్మికులు కానీ అబ్బా అందరికి అండగా నిలబడేది కాంగ్రెస్ పార్టీ తల్లి అని చెప్పి అంటున్నా. ఇంత పొద్దు పొడుపు ఎండ అంటున్నా, ఇంత పొద్దు పొడుపు ఎండలు ఏదైతుందో మరి ఇంతమంది ఆడబిడ్డలు మా రైతు సోదరులు ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని సభ్యులు చేసిందని చెప్పంటే మీకందరూ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నా అని చెప్పంటున్నా. నేను ఒక రైతు బిడ్డను కాపాడుకోనని చెప్పంటున్నా, రైతు సమస్యలు తెలిసినోన్ని, రైతులకు అండగా ఉండేటోని చెప్పంటున్నా. దయచేసి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో నాకు అవకాశం ఇవ్వండి, మా సుదర్శన నాకు తోడుంటా అని చెప్పంటున్నా, మీ చక్కెర ఫ్యాక్టరీ తెరవడానికి మీకు తోడుంటా అని చెప్పంటున్నా నేను, మా గల్ఫ్ కార్మిక సమస్యకు నేను తోడుంటా అని చెప్పంటున్నా, మా బీడీ కార్మిక సమస్యకు తోడుంటా అని చెప్పంటున్నా. మహిళలకు ఆడబిడ్డలకు ఎప్పుడు ఏ ఆపద వచ్చినా సంపద వచ్చినా నేనుంటా మీ తోడబుట్టిలో చెప్పంటున్నాను. దయచేసి నాకు అందరూ అండగా నిలవాలి, గెలుపు తోడ్పాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.
ఇప్పుడు.